రాష్ట్ర అసెంబ్లీలో ఎంతో రసవత్తరంగా జరిగినటువంటి వాడి వేడి చర్చల మధ్య కొనసాగినటువంటి దానిలో భాగంగా జాబ్ క్యాలెండర్ నిరుద్యోగుల కోసం తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది, దాని గురించి విడుదల చేసింది. సో ఆ విషయం మీద మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పతి కుమార్ ఉన్నారు. ఆయనతో ఒకసారి ఈ విషయం మీద డిస్కస్ చేద్దాం. చెప్పండి పతి కుమార్ గారు, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం ఎంతవరకు మంచిదా?
ప్రజలు జాబ్ల కోసం రోడ్ల మీద పడి ఆందోళన చేసారు, ఉద్యోగాలు రాక చాలా మంది చనిపోయారు, ఇవన్నీ జరిగినాయి. కానీ అప్పుడు గుర్తుకు రాని జాబ్ క్యాలెండరు ఈ రోజు జాబ్ క్యాలెండర్ బోగస్ అని అంటారు టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. ముఖ్యమంత్రి గారు అయితే ముఖమే లేదు, అసెంబ్లీకి వస్తలేడు. రేవంత్ రెడ్డి గారు ఉద్యమాలలో పాల్గొన్నాడు. ఆ పది సంవత్సరాలు కాలుకి బల్పం కట్టుకొని టీఆర్ఎస్ పార్టీ మీద పోరాడిండు. ప్రతి ఒక్కరి కష్టాలు తెలిసినాయి కాబట్టి ఈరోజు జాబ్ క్యాలెండర్ విడుదల చేసిండు. అయ్యా మరి పది సంవత్సరాలు నువ్వు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉద్యోగం కోసం నీ ప్రగతి భవన్కి వస్తే అరెస్టు చేయించి వాళ్ళ మీద కేసులు పెట్టించేసేసి వాళ్ళని జైల్లోకి పంపించడం. మరి ఈ రోజు ఏ రకంగా మాట్లాడుతున్నారని నేను టీఆర్ఎస్ పార్టీ నాయకులని సూటిగా అడుగుతున్నాను. నేను
మరి
ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసే మంచి పనులను చూసి ఓర్వలేక ఈరోజు ప్రతిపక్ష నాయకుడు లేని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ప్రతిపక్ష నాయకుడు ఎందుకు వస్తలేడు అసెంబ్లీకి అంటే వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఈ తప్పులన్నీ తీస్తారు. రేవంత్ రెడ్డి గారు ప్రతి దాని మీద దృష్టి పెట్టిండని చెప్పేసి వాళ్ళకి తెలిసిపోయింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం మాటలతోని మాటలతోని ఎదురుదాడి చేసి ఆ నిజాలు ప్రజలకు తెలియకుండా చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఒంటికాల మీద లేస్తున్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో వాళ్ళు చేసిన ప్రతి తప్పుని వెలికి తీస్తాడు మా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు. వాళ్ళు కోటాని కోట్ల రూపాయలు దోసుకున్నారో అవన్నీ బయటకు తీసి వీళ్ళని హండ్రెడ్ పర్సెంట్ చెర్లపల్లి జైలుకు పంపించేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి నిరుద్యోగులు అనేక రకాలుగా ఉద్యమాలు, పోరాటాలు, పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా చేపట్టారు. మరి ఈసారి రేవంత్ సర్కార్ జాబ్ క్యాలెండర్ది విడుదల చేసింది, అది మొత్తం బోగస్ అని అంటున్నారు. మరి దీన్ని ఎలా భావించవచ్చు?
పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం మేము. ప్రతిపక్షంలో ఉండి ప్రతి ఒక్కరి మనో బాధలు అన్ని తెలుసుకొని ఈరోజు ప్రభుత్వం రాగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనతోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందంటే జాబ్ క్యాలెండర్ కనుక ఇంప్లిమెంట్ అయితే ఇక మాకు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు ఉండవని చెప్పేసి ఇది బోగస్ అని చెప్పి ఇది ఒక డ్రామా ఎత్తుకున్నారు. మేము అడుగుతున్నాం, మాది బోగస్ అని మీరు అంటున్నారు కదా, మీరు పది సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారు? ఈ రోజు మీరు ప్రతిదీ తీసుకున్నారు. ప్రతి స్కీమ్ ఏంటంటే అరచేతిలో చూపించి వైకుంఠాన్ని చేసినట్టు, అరచేతిలో ఏదో చూపించి ఏదో చేసినట్టు చేసారు. మీరు ప్రజలని మభ్యపెట్టి, నిరుద్యోగులను రెచ్చగొట్టి, రైతులని ఆగం చేసి ఈ రోజు ప్రతి ఒక్కరి ఆత్మహత్యలకు కారణాలు అయింది బీఆర్ఎస్ పార్టీ. మరి ఈ రోజు అదే బీఆర్ఎస్ పార్టీ మేము మంచి పనులు చేస్తుంటే ఎందుకు ఓరుస్తలేదని మేము అడుగుతా ఉన్నాం.
అయితే ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆ అటువంటి అడుగులు ముందుకు వేయడం జరిగింది. ఇటువంటి తరుణంలో బీఆర్ఎస్ ఏమంటుందంటే మొత్తం మీద ఈ రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ సర్కారు ప్రజలకు చేసింది ఏం లేదు, ఒరగబెట్టింది ఏం లేదు, వాళ్ళందరికీ కళ్ళబొల్లి కబుర్లు చెప్తే టైం కాలయాపన చేస్తుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు ఈ విషయంలో?
పది సంవత్సరాల క్రితం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మిగులు బడ్జెట్ ఇచ్చిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని అప్పుల బడ్జెట్ గా తయారు చేసిర్రు మొత్తం ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పిండు, బంగారు తెలంగాణ లేదు, అక్కడికి బట్టవాజు మాటలు చెప్పేసేసి తప్పించుకున్నాడు. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి మా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అన్నాడు, ప్రతి ఒక్కటి లెక్కకు లెక్క తీస్తా అన్నాడు. అస్సలు వడ్డీ కలిపి మొత్తం ముఠ చెప్తామని చెప్పి ఒక్కొక్కటి ఇప్పుడు తీస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, కేసీఆర్ గారు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇక చూపిస్తా, తడాకా చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, అసెంబ్లీకి వస్తా, ఈయన బట్టలు బట్టలు చింపేస్తా, అది చింపేస్తా అంటే మొన్న మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ అన్నారు, మా బట్టలు చింపుతా, అది చేస్తా, ఇది చేస్తా అన్నారు. నేను లోపల బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకొని వచ్చినా అని చెప్పిండు మా ముఖ్యమంత్రి గారు. కానీ ఎవరైతే అన్నారో ఆ మనిషి మరి తెలంగాణ అసెంబ్లీకి రాకపోవడానికి కారణం ఏందో అర్థమైతలేదు. మరి ఇదే కేటీఆర్ మరి కొంతమంది ఆయన దగ్గర ఉన్న చెంచాలను రెచ్చగొడుతున్నారు ముఖ్యమంత్రి గారి మీదకి. ఏ రకంగా అంటే ప్రతిదీ రెచ్చగొట్టి ముఖ్యమంత్రి గారితో ఏదన్నా బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేసేటట్టు ప్లాన్ చేస్తున్నారు. కానీ మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రతినిధిగా ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రజలకు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చే విధంగా ప్రతిదీ ఏ ఒక్క పథకాన్ని కూడా వదలకుండా సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చే ప్లాన్ కూడా చేస్తూ ఈ రోజు కూడా ఈ రోజు కూడా దేశాల నుంచి మన మన రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే విధంగా మా ముఖ్యమంత్రి గారు బయలుదేరి వెళ్ళాడు. నేను ఒకటే చెప్తున్నా, ఎందుకంటే కేసీఆర్ గారు ఏ రోజు కూడా ప్రజలలోకి వచ్చి మాట్లాడలేదు. ఈ మధ్య కాలంలో ఏదో ప్రెస్ మీట్ పెట్టి గప్పాలు కొడుతున్నారు. కేటీఆర్ గారు అయితే ఇక ఆయన మొత్తం ఇక ఆయన చేసింది మొత్తం త్వరలో బయటపడుతుంది. మా కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఆయనకు సంబంధించిన కొన్ని ఏరియాలు పరిశీలించడానికి పోతే ఒక చిన్న కేసును దృష్టిలో పెట్టుకొని దాదాపు వారం పది రోజులు మా రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టారు. మీరు అంతకన్నా పెద్ద కుంభకోణాలు ఈరోజు చేసిరు. ఈ కుంభకోణాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ త్వరలో బయటపడతాయి, ఇది పక్కా చెప్తున్నామన్నా. ఎందుకంటే మేము పది సంవత్సరాలు కేసుల పాలయ్యి ప్రజల దగ్గర ఉండి ప్రజలతో కొట్లాడి ఇది ఈ ఇంతకుముందుకు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణ ప్రభుత్వంలో ఎన్ని బాధలు పడ్డాము అన్ని బాధలు పడ్డాము, ఇన్ని బాధలకెళ్ళి బయటకు వచ్చినాము. ఇప్పుడు ప్రజలకు సుపరిపాల పరిపాలన అందించే విధంగా హండ్రెడ్ పర్సెంట్ మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దానికి తగ్గట్టు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం.
అయితే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ పట్ల కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ చాలా మెతక వైఖరి అవలంబిస్తుందని చెప్పేసి ఒక టాక్ వినబడుతుంది. ఏమంటారు ఈ విషయంలో?
ఫోన్ ట్యాపింగ్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఆ పరిధి వరకు ఆ నాయ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎందుకు బ్రేక్ అయిందని చెప్పేసి అందరూ అనుకుంటారు. బ్రేక్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ విచారణ జరుగుతూనే ఉంది. ఇవి జరుగుతుంది, నన్ను ఏడ జైలు జైలుకు పంపిస్తారు అని చెప్పేసి ఈ మధ్య ఒక నాటకం ఆడిన. ఏం నాటకం అంటే బాత్రూంలో జారబడ్డా, నా కాలు ఇరిగింది, అయ్యో పెద్ద మనిషి అని చెప్పేసి సానుభూతి చూపిస్తారేమో అనుకుంటారు. కానీ మా ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు పార్టీలో కొత్తగా చేరిన క్రమంలో అతని కూతురు పెళ్లికి కూడా ఆయన అందుబాటులో లేకుండా జైల్లో వేసినావు, నీకు కనికరం లేదు. కానీ ఇప్పుడు నీ కూతురు నీకు దగ్గర లేకుండా జైల్లో ఉన్నది, నువ్వేమో ఈరోజు కట్టెపట్టుకుని నడుస్తున్నావు. అంటే ఎప్పుడు చేసిన పాపాలు ఆ కాలంలో అయితే అంట చూడు, అట్లా జరిగింది ముఖ్యమంత్రి, ఏది మాజీ ముఖ్యమంత్రి గారికి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నామన్నా మేము ఈ రోజు మేము ప్రజాపాలన, మా రేవంత్ రెడ్డి గారు రాగానే ప్రతి ఒక్కరికి ఏ డబుల్ బెడ్రూమ్ల ఇల్లు విషయంలోనే కానీ, ఉచిత కరెంటు విషయంలోనే కానీ, మహాలక్ష్మి బస్సుల పథకం కింద కానీ, గ్యాస్ కనెక్షన్ల విషయంలో కానీ ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా హండ్రెడ్ పర్సెంట్ మా ముఖ్యమంత్రి గారు ముంగటున్నారు. ఆయన అడుగు జాడల్లో మేము హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాము, తీరుతాము. ప్రతి ప్రజలకు, ప్రతి ఇంటికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళేసేసి వారికి న్యాయం పథకం వచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియదు.
సంగతి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి ఆరోపణలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చెప్తున్నటువంటి మాటలు. అంతేకాకుండా నేడు జరిగి నిన్నటి వరకు జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీలో వాద వాదోపవాదాల మధ్య జరిగినటువంటి ఎంతో రసవత్తగా జరిగినటువంటి అసెంబ్లీలో ఈ సంఘటనలన్నింటినీ బాగా ఉద్దేశించుకుని చేసినటువంటివి అని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది. ఏదేమైనా సరే తెలంగాణని ఒక అభివృద్ధి బాటలో తీసుకువెళ్లేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నడుము బిగించుకొని ఉన్నదని చెప్పేసి వారు చెప్తున్నారు. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.